ఈ ఉదయకాల సమయంలో రెండవ దినవృత్తాంతముల గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకియ్యబడును, జ్ఞానమును తెలివియు నీకియ్యబడును. చాలాసార్లు మనం అనుకుంటాం జ్ఞానము తెలివి ఈ రెండు ఒకటా వేరువేరా? ప్రియులారా, ఈ రెండు ఖచ్చితంగా వేరువేరు. బైబిలు జ్ఞానం గురించి చెప్తుంది, తెలివి గురించి చెప్తుంది. జ్ఞానం అనేది ఎక్స్టర్నల్, అనగా అనేక పరిస్థితులను ఎలా చక్కబెట్టాలి, సమస్యలను ఎలా ఎదుర్కొని జయించాలి అనేది జ్ఞానం అయితే, తెలివి అనేది ఇంటర్నల్, ఎలా ఆలోచించాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, భవిష్యత్తు గురించి ఎలాంటి ప్రణాళిక వేసుకోవాలి, ఇది తెలివి. ఇక్కడ దేవుడు సొలొమోనుతోనే కాదు, ఈరోజు నీతో కూడా ఇదే మాట అంటున్నాడు. జ్ఞానము లేక తెలివి లేక ఓడిపోతున్నావేమో, ఏమీ సాధించలేకపోతున్నావేమో, ప్రియ విద్యార్థులారా మీరు వెనకబడిపోతున్నారేమో, మీకంటే మీతో చదివే వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారేమో, దిగులు పడొద్దు. ఒకవేళ వారికి ముందుగానే ఉద్యోగాలు వచ్చేస్తున్నాయేమో, వారు మంచి మార్కులతో పాస్ అవుతున్నారేమో, నువ్వు కృంగిపోవద్దు. నువ్వు ఒకసారి వెనకబడినంత మాత్రాన నువ్వు ముందుకు వెళ్ళలేవని కాదు, ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన నువ్వు పాస్ అవ్వలేనని కాదు. దేవుడు తప్పనిసరిగా ఈ దినము జ్ఞానము తెలివి నీకు ఇస్తాడు. ఇక్కడ జ్ఞానము రెండు రకాలుగా ఉంది. ఆ జ్ఞానము, రెండవది అజ్ఞానము. ఆ జ్ఞానము అంటే అది ఆకాశ జ్ఞానము, దేవుడిచ్చే జ్ఞానము, అది ఆయన జ్ఞానము. అజ్ఞానం అంటే అంధకార జ్ఞానం లేదా అపవాది జ్ఞానం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అజ్ఞానం ఉంటే ఆ జ్ఞానం ఇవ్వబడదు, ఆ జ్ఞానం ఉంటే అజ్ఞానం నీకు రాదు. ఒకసారి స్వామి వివేకానంద లండన్ యూనివర్సిటీలో ఆయన లా చదువుతున్నప్పుడు డైనింగ్ దగ్గరికి తన ప్లేట్ తీసుకొని ముందుగా అక్కడ కూర్చున్న ఒక శ్వేత జాతీయుని పక్కనే కూర్చున్నాడు. వివేకానంద తన పక్కన కూర్చోవటం చూసి ఇష్టపడని ఆ వ్యక్తి ఒక మాట అన్నాడంట, వివేక, నువ్వు నా పక్కన వచ్చి కూర్చున్నావు, పంది పక్షి కలిసి భోజనం చేయలేవు అన్నాడు. వెంటనే వివేక ఎంతో మరి దీనంగా, క్షమించండి, నేను ఎగిరిపోతానులే అని పక్కకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఈ వ్యక్తికి ఎంతో కోపం వచ్చింది ప్రొఫెసర్కి. ఎలాగైనా సరే ఇతన్ని మరలా నేను అవమానపరచాలి అని ఆలోచించడం ప్రారంభించాడు. ఒక సందర్భంలో అందరూ ఉండగా ఆ స్టాఫ్ రూమ్లో, అక్కడ ఆ కాలేజీలో, లా యూనివర్సిటీలో వివేకానందాన్ని చూసి ఒక మాట అడిగాడు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒకటి డబ్బు సంచి, జ్ఞాన సంచి, ఈ రెండు దొరికితే నువ్వు దేన్ని తీసుకుంటావు అన్నాడు.
అప్పుడు వివేకానంద గారు చెప్పారంట, అయ్యా నేను డబ్బు సంచిని తీసుకుంటాను అన్నప్పుడు ఆ వైట్ ఆ ప్రొఫెసర్ ఆయన నవ్వి అన్నాడంట, నువ్వు అది తీసుకుంటావా, నేనైతే జ్ఞాన సంచిని తీసుకుంటా అన్నాడంట. అప్పుడు వివేకానంద గారు చిన్నగా నవ్వి, అవునండి, ఎవరికి ఏది లేదో వాళ్ళదే తీసుకుంటారులే అన్నప్పుడు ఆయన ఇంకా అవమానపరచబడ్డాను, ఇంత జ్ఞానం ఇతనికి ఉంది, ఎలాగైనా సరే ఇతన్ని అవమానపరచాలని ఆ ప్రొఫెసర్ గారు కోప్పడి ఈసారి ఏం చేశారంటే, పరీక్షలు జరుగుతూ ఉన్నప్పుడు వివేకానంద కూడా పరీక్ష రాస్తున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక ఇన్విజిలేటర్గా వచ్చి వివేకానంద ఆ మా లేదంటే ఆ పరీక్ష ఆ పేపర్ మీద ఈడియట్ అని రాశాడు. వివేకానంద అది చూశాడు. చూసి ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కోపంతో ఈడియట్ అని అన్నాను, రాశాను అని సంతోషంగా ఉంటే, వెంటనే ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మర్యాదపూర్వకంగా ఆ ప్రొఫెసర్ గారి దగ్గరికి వెళ్ళి వివేకానంద గారు ఇలా అన్నారంట, సార్ ఇందాక మీరు సంతకం చేశారు కానీ డేట్ వేయలేదన్నాడంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా వచ్చింది ఈ జ్ఞానము తెలివి అంటే? ప్రియులారా, ఎవరైతే ఒక భక్తి కలిగి, ఒక జీవిత ఆశయం కలిగి, ఒక నిబద్ధత కలిగి ఉంటారో అటువంటి వారు ఎవరైనా దేవుడు పక్షపాతం లేకుండా వారికి జ్ఞానాన్ని తెలివినిస్తాడు. అలా ఎంతోమంది ఈ దినాన ప్రపంచంలో ఎన్నో కనిపెట్టారు. అంత మాత్రమే కాదు, ఆ జ్ఞానము తెలివి ఇచ్చి ఒక దినాన వారి జీవితాల్లో దేవుడు రుజువు చేసుకునేది ఏంటంటే, ఆ జ్ఞానము తెలివి నేనే అన్నట్లుగా దేవుడు వారి జీవితంలోనికి వచ్చి వారిని రక్షణలోనికి నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగ నీ జీవితంలో కూడా ఈ దినాన దేవుడిచ్చే జ్ఞానము ఎలాంటిది అంటే, దేవుడిచ్చే ఆ జ్ఞానం అది ఎలాంటిది అంటే, దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి కొన్ని విషయాలు చూసినట్లయితే, మొట్టమొదట దేవుడిచ్చే జ్ఞానము అది ఎలాంటిది అంటే, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం, అధిక జ్ఞానం అనగా నీ సహోదరుల కన్నా, నీ చెలి కాండ్ర కన్నా, నీ సహకారుల కన్నా అధిక జ్ఞానము దేవుడు నీకు ఇవ్వగలడు. నువ్వు దిగులు పడొద్దు, దుఃఖపడొద్దు. ఇప్పుడు ఎంత జ్ఞానము లేనివాడుగా నీ బిడ్డ ఉంటున్నాడో, ఒకప్పుడు అంత అధిక జ్ఞానం నీ బిడ్డకు దేవుడిస్తాడు. నీ బిడ్డ ఎంత బలహీనంగా ఉండుట చూసి బాధపడుతున్నావో, అందరికంటే బలవంతుడిగా నీ బిడ్డ ఉండుట చూచి నువ్వు సంతోషిస్తావు ప్రియ తల్లిదండ్రులారా. ఇది మొట్టమొదటిది. రెండవదిగా చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి మత్తయి సువార్త పదమూడు యాభై నాలుగు, వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానము ఈ అద్భుతములు ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇక్కడ రెండు విషయాలు కనపడుతున్నాయి. ఒకటి ఇందాక అధిక జ్ఞానము, ఈ వచనములో ఆశ్చర్యకరమైన జ్ఞానము, మూడవది అద్భుత జ్ఞానము. దేవుడిచ్చే జ్ఞానము అది ఆశ్చర్యకరమైందని మాత్రమే కాదు, అది అద్భుతమైన జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఇది మూడవదిగా చూస్తున్నాం. నాలుగవదిగా చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం, ఆత్మతోనూ జ్ఞానముతోనూ. ప్రియులారా, ఇది నాలుగవది. ఆత్మ జ్ఞానాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఆత్మ జ్ఞానం అనగా ఎవరికి ఆని రాని ఆలోచనలు, అలాంటి గొప్ప తలంపులు దేవుడు నీ జీవితంలో నీకు ఇస్తాడు. ఇది ఆత్మ జ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఎవరు ఎదిరించలేరు. ఈ జ్ఞానం ముందు ఎవరు కూడా నిలబడలేరు. ఇది నాలుగవదిగా చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇక్కడ మరి చాలామంది అంధకారమైన మనసు గలవారై అజ్ఞానంతో ఉన్నారు. కానీ ఇక్కడ ఫిలిప్పీ ఒకటి తొమ్మిదిలో అనుభవ జ్ఞానం. దేవుడు నీకు ఐదవదిగా అనుభవ జ్ఞానం ఇస్తాడు. ఇది నన్ను జ్ఞానం లేదు అని బాధపడుతున్నావేమో ప్రియ బిడ్డ, యవనస్తుడా, విద్యార్థి, దేవుడు నీ ఓటములు, నీ దుఃఖము, నీ నిందలు, నీకొచ్చే బాధలు, కష్టాలు, భయాలు, వీటన్నిటి నుంచి నీకు ఇచ్చేది అనుభవ జ్ఞానము. ఇది ఐదవదిగా చూడవచ్చు. ఆరవదిగా చూస్తే రెండో పేతురు మూడు పదిహేనులో అనుగ్రహింపబడిన జ్ఞానం. దేవుడు నీకంటూ అనుగ్రహించబడే జ్ఞానం ఎప్పుడు ఏది అవసరమో, ఏ సమయంలో ఏది కావాలో, నీ పరీక్షలలో, నీ యొక్క చదువులో, నీ ఇంటర్వ్యూస్లో, అన్ని విషయాల్లో కూడా దేవుడు అనుగ్రహించే జ్ఞానం ఉంటుంది. చివరిగా దేవుడిచ్చే జ్ఞానం అది ఎలాంటిదంటే ఫిలిప్పీ మూడు ఎనిమిదిలో యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం. ఏడవది అతి శ్రేష్టమైన జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానం అనే అనుభవంలో ఏడంతల జ్ఞానం దేవుడు నీకు ఇస్తాడు. బాధపడొద్దు. నీ ఉద్యోగ విషయంలో జ్ఞానం ఇస్తాడు, నీ కుటుంబ విషయంలో జ్ఞానం ఇస్తాడు, నీ భవిష్యత్తు విషయంలో జ్ఞానం ఇస్తాడు, నీ పరీక్షల విషయంలో జ్ఞానం ఇస్తాడు. ప్రియ దైవ సేవకులారా, మీ సేవ విషయంలో కూడా దేవుడు మీకు జ్ఞానం ఇస్తాడు. ఈరోజు ఏదైతే రాదని భయపడుతున్నావో, అందరికి వస్తుంది, అందరు నేర్చుకుంటున్నారు, నాకు ఇది రావట్లేదని దిగులు పడుతున్నావేమో, ఆలస్యమైనప్పటికీ కూడా ఆ జ్ఞానం నీకు ఇస్తాడు. ఒకప్పుడు వీరందరికంటే ఎక్కువ స్థితిలో, ఎక్కువ స్థాయిలో, ఎక్కువ ఘనతలో నువ్వు ఉంటావు. ఇది దేవుడు చేసే కార్యం. ఇలాంటి జ్ఞానము, ఆ జ్ఞానముతో దేవుడు నిన్ను నింపాలని నీ కొరకై ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలము వేకువ వాక్యము the early word వల్ల మీరు మాట్లాడుతూ వచ్చారు. The early word, ఈ వేకువనే ప్రభువా నీ బిడ్డలకు తెలివి జ్ఞానాన్ని ఇస్తానని, ఆ జ్ఞానం ఎలాంటిదో కూడా మాట్లాడారు. ఈ జ్ఞానం కొరకు ఆశపడుతూ పరీక్షలలో చదువుల్లో కృంగిపోతూ సబ్జెక్టులు మిగిలిపోయి ఇక మేము చదవలేము, పాస్ అవ్వలేము అనుకుంటున్న బిడ్డలకి ఇప్పుడే మీ జ్ఞానం ఇవ్వండి. ఈ ప్రార్థన చేసే సమయంలోనే వారి హృదయాల్లో మీ జ్ఞానాన్ని అనుగ్రహించండి, కృప చూపండి. ఉద్యోగం రాదు అనుకున్న వారితో కూడా ఇప్పుడే మాట్లాడి మీ జ్ఞానం ఇవ్వండి. ఆత్మీయంగా రక్షింపబడటానికి కూడా, ఆత్మానుసారంగా జీవించటానికి, ప్రభువైన క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించడానికి కూడా జ్ఞానం అనుగ్రహించమని, ఆ పరలోక జ్ఞానమై ఉన్న ప్రభువును మా జీవితంలో మీరు అనుగ్రహించినందుకు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి మీ జ్ఞానంతో నింపమని ప్రభువైన క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక.